Talamadugu మండలం డోర్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 21 gate number, railway gate number under bridge పనులు ప్రారంభమై ఈ పాటికి 3 నెలలు 4 నెలలు గడుస్తున్నది, పూర్తి కాలేదు. ఆ పూర్తయిన పని కూడా నాణ్యత లోపించింది. ఇప్పుడే పగుళ్ళు తేలినాయి. అందుకు ఇది ఇంజనీర్ లోపమా, కాంట్రాక్టర్ లోపమా, లేదా కాంట్రాక్టర్ ఇంజనీర్ కుమ్మక్కై నాణ్యత లోపిస్తున్నది, నాణ్యత లేదు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఇక్కడ ఇసుక లేదు. వాస్తవంగా ఇసుకలో సిమెంట్ వేసి గిట్టేసి ఇటువంటి పిల్లలని పని చేయాల. కానీ ఇటు ఇసుక లేకుండా అది స్టోన్ డస్టుతోని ఇక్కడ వాళ్ళు ఆ పనులు పూర్తి చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ చేను ఉన్నది. ఈ చేను ఉన్నదే 2 ఎకరాలు, ఎకర సగం ఉంటుంది. సగం ఎక్కరు పోయిన తర్వాత ఆ రైతుకు నష్టపరిహారం ఇస్తాని ఇప్పటి వరకు ఆ రైతుకు కూడా నష్టపరిహారం ఇయ్యలేదు. కాబట్టి అలా ఎన్నోసార్లు కాంట్రాక్టర్ని బ్రతిమలాడడం జరిగింది. రేపిస్తా మాపిస్తా ఈ పాటికి 3 నెలలు అవుతున్నది. ఆయన మనోధైర్యాన్ని కోల్పోయి ఏమన్నా ప్రమాదానికి గురైతే కాంట్రాక్టరే బాధ్యత తీసుకోవాలని పై అధికారులకు నేను తెలియజేస్తున్నా. పై అధికారులు స్పందన లేనిచో మేము ఈ రైతులని తీసుకొని గ్రామస్తులను పట్టుకొని మేము నాందేడ్ డివిజనా, సికింద్రాబాద్ డివిజనా లేదా పెద్ద ఈ పై అధికారుల దగ్గరికే ఫిర్యాదులు చేస్తాం, లేదంటే ఈ పనిని అడ్డుకుంటామని మేము గ్రామస్తుల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాం. 4 అండర్ బ్రిడ్జి తలమడుగు మండల కేంద్రంలో ఆ పరిధిలో వస్తుంది. ఉమ్మడం శివారంలో బ్రిడ్జి నెంబరు గేట్ నెంబర్ 24. ఇప్పటికీ వర్షం నీళ్లు జూన్ జూలైలో పడ్డటువంటి వర్షం నీళ్లు ఇప్పటికీ టూ వీలరు పోవడానికి ఇబ్బందిగా ఉన్నది. సైలెన్సర్లో నీళ్లు గుంతలు ఏర్పడ్డాయి. ఆ 2-3 సార్లు టూ వీలర్తో పోయినటువంటి ఫ్యామిలీలు అక్కడ అదే నీళ్ళల్లో పడడం జరిగింది. వాళ్లకు ప్రమాదం కూడా చిన్న చిన్న దెబ్బలు తాకడం జరిగింది. వరకు ఇక్కడ తలమడుగు మండల కేంద్రంలో ఒక క్రేషర్ ఉంటుంది. ఆ క్రేషర్ పనులు చేసుకుంటూ రైల్వే లైన్కు గిట్టి పోస్తూ అధికారుల మెప్పుతోని పనులు చేస్తుండ్రు. కాబట్టి ఈ కాంట్రాక్టర్కు ఎన్నిసార్లు చెప్పినా అతను పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ కాంట్రాక్టర్కు గతం మళ్ళీ ఇట్లాంటి పనులు ఇవ్వద్దని నేను పై అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకలో.
Railway under bridge gate number 21 3 నెలలు అవుతున్నది అండర్ బ్రిడ్జి పనులు ప్రారంభమై. ఇప్పుడే తుప్పు పట్టింది. అక్కడ పైన నేను ఏలు పెట్టి చూపుతున్నా, తుప్పు పట్టినటువంటి రాడ్లు ఉన్నాయి, ఏ మాత్రం సిమెంట్ లేదు అక్కడ. ఇక్కడ ఈ పిల్లర్స్కు ఇప్పుడే పగులు తేలి రాలిపోతున్నాయి బిచ్చలు బిచ్చలు. మరి ఇది ట్రైన్ వెళ్ళేటప్పుడు చాలా బరువు ఉంటుంది ట్రైను. ఏమైనా ప్రమాదం జరిగితే ప్యాసింజర్ వెళ్ళేటప్పుడు 2 వీలర్ కానీ 3 వీలర్ కానీ 4 వీలర్ కానీ చాలా జనాలు వెళ్తారు ఈ అండర్ బ్రిడ్జ్ నుంచి. మరి వాళ్లకు ప్రమాదాలు జరిగే అవకాశాలు కనబడుతుంది. చూశారా అధికారులారా, ఇంజనీర్లారా, అక్కడ తుప్పు పట్టి ఉన్నది. మరి ఎట్లా అయితే పని నాణ్యత లేదంటారా? మీరే స్వయంగా వచ్చి మీరు అబ్జర్వేషన్ చేయండి. చూడండి, వేలుతోనంటే లేచిపోతున్నాయి. మీరు ఎంత నాణ్యతగా ఉన్నదో. ఇసుక లేదు ఇక్కడ, దీంట్లో ఇసుక లేదు, స్టోన్ డస్ట్తోని రాలిపోతున్నది. మరి కొన్ని వేల టన్నుల వజనున్నటువంటి ట్రైన్ వచ్చినప్పుడు ఇది ఉంటుందని గ్యారంటీ ఏమున్నది? తీసి పోసారు కొంచెము ఒక 50 మీటర్ల వరకు, మొత్తం అక్కడ కంకరనే ఉన్నది, సిమెంట్ లేదు, ఇసుక లేదు, అక్కడ ఏమి లేదు, ఆ కంకర ఉన్నది అక్కడ. అది కూడా 2 వీలర్లు వేసవికాలంలో పంచార్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ సీసీని అండర్ బ్రిడ్జ్ లోపల ఆ సీసీని తీసేసి కొత్త సీసీ వేయాలా, దాని మీద సిమెంట్ ఇసుక వేసి ఆ ప్రయాణికులకు గ్రామస్తులకు న్యాయం చేయించిందో పై అధికారులు స్పందించి దీన్ని పర్యవేక్షణ చేసి వెంటనే వెంటనే ఇట్లాంటి నాణ్యత ఉన్నటువంటి పనులని ఆపేసి కాంట్రాక్టర్లు సలహాలు సూచనలు ఇచ్చి చేనులకు వెళ్ళేవారు, గ్రామాలకు వెళ్ళే ప్రయాణికులకు, రైతులకు, రైతు కూలీలకు ఎటువంటి హాని కలగకుండా చూడాలని పై అధికారులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బాపా ఇక లోటుకలు.
నువ్వు రాసి పెట్టు, సిమెంట్ రాసి పగుళ్ళ కాడ. ఇప్పుడే పగులు లేని 3 నెలలకే. ఇప్పుడే వలిగిపోయింది ఒప్ప. అని నీ వెనక బెస్ట్ ఉన్నది. ఇట్లా. సంచి వాడ. నీళ్ళు పోతే సత్యం చెప్పు. ఈ మొరంగి. బాపా, ఇగో. లొటుకలు. నువ్వు రాసి పెట్టు, సిమెంట్ రాసి పగుళ్ళ కాడ. ఇప్పుడే పగులు లేని 3 నెలలకే. ఇప్పుడే వలిగిపోయింది ఒప్ప.
అని నీ వెనక బెస్ట్ ఉన్నది. ఇట్లా.
పో.